Tirumala Tirupati దేవస్థానం కలియుగ వైకుంఠం. పురాతన తిరుమల వైభవం నాటి నుండి నేటి వరకు అసలు Tirumala గురించిన విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. తొండమాన్ చక్రవర్తి నిర్మించిన ఆనంద నిలయం, పల్లవరాణి సామవై చే పునరుద్ధరణ చేయబడిన శ్రీవారికి ఆలయం. రోజుకు 450కి పైగా బస్సులు, సగటున 50,000 మంది భక్తులు, 7 కొండల మీదకు 2 ఘాట్ రోడ్లు, ఎక్కడంటే అక్కడ భోజనశాలలు. తిరుమల Tirupati దేవస్థానం ఏర్పరిచిన ప్రత్యేక సదుపాయాలు, సౌకర్యాలతో ఇప్పుడంటే Tirumala శోభాయమానంగా వెలిగిపోతుంది. కానీ 1.5 శతాబ్దం వెనక్కి వెళితే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. రండి తెలుసుకుందాం. కలియుగంలో దర్శన, ప్రార్థన, అర్చనలతో భక్తులను తరింపచేయటానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు Tirumala కొండలోని ఆనంద నిలయంలో శ్రీ వెంకటేశ్వరుడిగా అవతరించాడని ప్రతీతి. Tirumala ఆలయాన్ని, ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని కొన్ని శాసనాలు చెప్పకనే చెబుతున్నాయి. అయితే తొండమాన్ చక్రవర్తి ఎవరనుకుంటున్నారు? ఆకాశరాజు యొక్క సోదరుడు. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన రాజులందరూ శ్రీ వెంకటేశ్వరుని భక్తులే. వీరంతా శ్రీవారిని దర్శించి తరించారు. 9వ శతాబ్దానికి చెందిన పల్లవులు, అలాగే 10వ శతాబ్దానికి చెందిన చోళులు, పాండ్యరాజులు, 13 మరియు 14 శతాబ్దానికి చెందినటువంటి విజయనగర రాజులు శ్రీవారికి విలువైన కానుకలు సమర్పించి ఆలయ విస్తరణను పెంచారు. శ్రీకృష్ణదేవరాయల విగ్రహాలు ఆలయ ప్రాంగణంలోనూ ఉన్నాయి. ఇక్కడ శాసనాలను బట్టి 1500 ఏళ్ల నాటి నుంచి Tirumala కు చరిత్ర ఉంది. క్రీస్తు శకం 614 పల్లవరాణి సామవైచే పునరుద్ధరణ జరిగింది. శ్రీవారికి అనేక ఆభరణాలు సమర్పిస్తూ, ఉత్సవాలు నిర్వహిస్తూ పరమభక్తురాలుగా Tirumala చరిత్రలో శాశ్వతంగా నిలిచింది. ఈమెకి పేరుందేవి అనే మరో పేరుంది. తర్వాత తెలుగు పల్లవరాజులు క్రీస్తు శకం 1328, క్రీస్తు శకం 1470 వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. సాళువ నరసింహరాయలు క్రీస్తు శకం 1470వ సంవత్సరంలో భార్య, తనిద్దరు కుమారులు తన పేరుతో 4 మూలాల్లో 4 స్తంభాల మండపాన్ని నిర్మించాడు. శ్రీకృష్ణదేవరాయలు క్రీస్తు శకం 1513 నుంచి 1521 వరకు 7 సార్లు ఎన్నో ఎన్నో కానుకలు సమర్పించాడు. రాయలవారు 1513 ఫిబ్రవరి 10న 25 వెండి పళ్ళాల్ని, స్వామివారి పాల ఆరగింపు కోసం 2 బంగారు గిన్నెల్ని ఇచ్చారట. 1517వ సంవత్సరం జనవరి 2న ఆలయ ప్రాంగణంలో తమ విగ్రహాలను ప్రతిష్ఠించుకున్నారు. 1518 సెప్టెంబర్ 9న ఆనంద నిలయానికి బంగారు పూత చేయించారు. రాయల కుటుంబీకులు అనేకసార్లు అనేకసార్లు ఉత్సవాలు జరిపించారు. 100-150 ఏళ్ల క్రితం కొండపైన శ్రీవారి ఆలయం, హాతీరాంజీ మఠం తప్ప వేరే ఏ నిర్మాణాలు ఉండేవి కావు. అర్చకులు సైతం కొండ కింద ఉన్న కొత్తూరులోనే ఉండేవాళ్లు. తెల్లవారుజామునే లేచి సప్తగిరులు ఎక్కి ఉదయం 7 గంటలకు స్వామికి మేలుకొలుపులు పాడేవారు.
అడవి జంతువులు, దొంగల భయంతో యాత్రికులు గుంపులు గుంపులుగా డప్పులు వాయిస్తూ గోవిందనామ స్మరణ చేస్తూ కొండ ఎక్కేవారు. రాళ్లు రప్పలు నిండిన దారిలో కొంతసేపు వెళుతూ మధ్యలో వంట వార్పు కోసం ఆగుతూ మొత్తానికి పైకి చేరుకునేసరికి దాదాపు 2 రోజులు పట్టేదట. ఎంత ఆశ్చర్యంగా ఉంది. వారు మధ్యలో ఆగేందుకు 3 చోట్ల దిగుడు బావులు, విశ్రాంతి మండపాలు ఉండేవట. వాటిని ఠాణాలు అనేవారు. వయసు మళ్లిన వారిని, అంగవికలుల్ని, పిల్లలను సైతం పైకి తీసుకెళ్లేందుకు డోలీ కూలీలు ఉండేవారు. కావడి బద్దకు కుర్చీలు అమర్చి నడవలేని వారిని వాటి మీద కూర్చోబెట్టుకుని వారిని పైకి మోసుకెళ్లేవారు. అందులో 10 అణాల రుసుము వసూలు చేసేవారు. సామాన్యులకు ఆ మాత్రం స్తోమత కూడా ఉండేది కాదు. Tirumala రాగి చెట్టు, ఇప్పుడు కళ్యాణకట్టు ఉన్న ప్రదేశం దగ్గర డోలీలు నిలుపుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి మండపం ఉండేది. అక్కడి దాకానే ఈ డోలీల్ని అనుమతించేవారు. ఆ డోలీ స్టాండును డోలీ మండపం బ్లాక్ అనేవారు. ఇప్పుడు రోడ్డునే డిఎంపీ రోడ్డుగా వ్యవహరిస్తున్నారనుకోండి. అక్కడి నుంచి సన్నిధి వీధి మీదుగా గుడికి చేరుకుని నేరుగా మహాద్వారం గుండా లోపలికి ప్రవేశించి భక్తులు స్వామి దర్శనం చేసుకునేవారు. 1870వ సంవత్సరంలో ప్రభుత్వం యాత్రికుల సౌకర్యార్థం కొండ మీదకు మెట్లు నిర్మించింది. 1933వ సంవత్సరంలో ఏర్పడిన తిరుమల Tirupati దేవస్థానం బోర్డు 26,000 రూపాయల ఖర్చుతో ఆ మెట్ల మార్గాన్ని అభివృద్ధి చేసిందిట. కొండ మీద ఊరు. Tirumala నిర్వహణ హాతీరాంజీ మఠం ఆధ్వర్యంలో ఉన్నప్పుడు యాత్రికులకు సౌకర్యాలు ఏర్పరచాలంటే చాలా కష్టమయ్యేది. ఎందుకంటే అక్కడ ఎవ్వరూ ఉండేవారు కాదు కాబట్టి. Tirumala లోనే ఉందామంటే విపరీతమైన చలి, దానికి తోడు ఆ ప్రాంతం అంతా అడవిలా ఉండేదట. జంతువుల భయం సరే సరి, కొండ మీద ఒక ఊరు తయారైతే ఇక జంతువుల భయం సరే సరి, కొండ మీద ఒక ఊరు గనక ఉంటే ఈ ఇబ్బందులన్నీ అధిగమించవచ్చన్న ఆలోచనతో 1910, 1920 సంవత్సరాల కాలం నాటికి జనవాసాలను ఏర్పరిచేందుకు ప్రయత్నించారు. వారికి ఆవాసం కల్పించేందుకు హాతీరాంజీ మఠం భూములు లీజుకిచ్చింది. నెమ్మదిగా ఆలయం చుట్టూ 4 వీధులతో ఒక ఊరు తయారైంది. మొదట్లో అక్కడి జనాభా కేవలం 200 నుంచి 300 మాత్రమే. స్వామిని చూడవచ్చే భక్తులకు ఈ కుటుంబాలే మొదట్లో అన్ని సౌకర్యాలు కల్పించేవి. క్రమేణా Tirumala లో ఉండేవారి సంఖ్య 25,000కు పెరిగింది. 30 ఏళ్ల క్రితం వరకు కూడా వారంతా రోజూ సరాసరి మహాద్వారం గుండానే గుడిలోకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకుని తమ పనులు చేసుకునేవారు. కానీ యాత్రికుల సంఖ్య పెరుగుతుండటంతో ttd వారందరినీ అక్కడి నుంచి ఖాళీ చేయించి Tirupati కి తరలించింది. ఇక ఎంత మార్పంటే, స్వాతంత్ర్యానికి పూర్వం దళితులకు తిరుమలేశుని ఆలయ ప్రవేశం నిషేధం. alipiri పాదాల మండపం దాటి వారిని రానిచ్చేవారు కాదు. అక్కడికి సమీపంలోని జలపాతంలో స్నానం చేసి తలనీలాలు అర్పించుకుని వెనుదిరిగేవారు. అందుకే ఆ జలపాతానికి మాలాడిగుండమనే పేరొచ్చింది.
హరిజనోద్ధరణ ఉద్యమం సందర్భంగా గాంధీజీ ఈ పద్ధతిని ఖండించారు. పరదేశీయులకు లేని ఆంక్షలు స్వజాతీయులకు మాత్రం ఎందుకని ప్రశ్నించారు. అలాగే పూజా విధి విధానాల్లోనూ ఆర్జిత సేవా టికెట్ల ధరల్లోనూ నాటికీ నేటికీ హస్తిమ శకాంతరం. 5 పదుల ఏళ్ల నాటి దేవస్థానం రికార్డుల ప్రకారం అప్పట్లో పొద్దున్న 7:30కు సుప్రభాత సేవ, రాత్రి 10:30కు ఏకాంత సేవ జరుగుతుండేవి. ఇప్పుడు రాత్రి 2:30కు ఆలయం మూసివేసి సరిగ్గా అరగంటలోనే మళ్ళీ సుప్రభాతంతో మేల్కొలుపులు మొదలు పెడుతున్నారు. ఏడుకొండల స్వామికి పాపం కునికే బంగారమైంది. ఆహా, ఎంత అద్భుతంగా, ఎంత ఆసక్తికరంగా ఉంది. చూసారా, పురాతన తిరుమల వైభవానికి ఇప్పుడున్న వైభవానికి ఎంత తేడా ఉందో. సో ఇలాంటి అనేక అనేక అనుభూతులు మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కార్యక్రమాన్ని తిలకించండి, వీక్షించండి. దాంతోపాటు మీ సలహాని, సూచనను కూడా మాకు పంపించండి.